Hello everyone, welcome back to our channel. ఈరోజు మనం పిఠాపురంలోని చూడవలసిన ప్రముఖ పుణ్యక్షేత్రాల గురించి తెలుసుకుందాం. మొదటగా శ్రీపాద శ్రీవల్లభ మహాసంస్థానం ఆలయం గురించి తెలుసుకుందాం. ఈ ఆలయం దత్తాత్రేయుని అవతారంలో ఒక అవతారమైన శ్రీపాద శ్రీవల్లభ స్వామివారి ఆలయం. సుమతి మరియు అప్పలరాజు శర్మలకు 1320వ సంవత్సరంలో శ్రీపాద శ్రీవల్లభ స్వామి జన్మించారు. సుమతి మరియు అప్పలరాజు శర్మ గారి ఇంటిలో తమ పూర్వీకుల పితృ కార్యక్రమాలు జరుగుతున్న సమయంలో దత్తాత్రేయుడు మారువేషంలో భిక్షాటన చేసుకుంటూ వారి ఇంటికి వెళ్ళారు. సామాన్యంగా పితృ కార్యక్రమాలు జరుగుతున్న సమయంలో ఎవరు భిక్షాటనకి వచ్చినా ఎటువంటి వస్తువులు కూడా ఇవ్వకూడదు. కానీ ఆ సమయంలో అమ్మా భిక్షాందేహి అని మాట వినబడగానే సుమతి బయటికి వచ్చి చూడగా ఆయన దత్తాత్రేయుడు అని ఆమె గ్రహించింది. పితృ కార్యక్రమాలు జరుగుతున్నప్పటికీ ఆమె స్వామివారికి భిక్ష వేసింది. అప్పుడు స్వామివారు తన ప్రత్యక్ష రూపాన్ని చూపించి నీకు ఏ కోరిక కావాలో కోరుకో అమ్మా అని అడిగారు. అందులకు ఆ సుమతి అమ్మా అన్న మాటను నిజం చేయమని కోరుకుంది. ఆ విధంగా dattatreya స్వామి శ్రీపాద శ్రీవల్లభునిగా సుమతి మరియు అప్పలరాజు శర్మలకు జన్మించారు. ఇప్పటికీ ఈ ఆలయంలో స్వామివారు ఏదో ఒక రూపంలో భిక్షాటన చేసుకుంటూ భక్తుల దగ్గర నుండి భిక్షను స్వీకరించి వారికి మోక్షాన్ని ప్రసాదిస్తారని నమ్మకం. ఇక్కడకు దూర ప్రాంతాల నుండి వచ్చే భక్తుల సౌకర్యార్థం రూమ్స్ అలాగే ఫుడ్ అనేది ప్రొవైడ్ చేస్తారు. ఇక్కడ రూమ్స్ కావాలనుకునేవారు 45 డేస్ ముందు బుక్ చేసుకోవాలి. ఈ శ్రీపాద శ్రీవల్లభ మహాసంస్థానం ఆలయానికి కొద్ది దూరంలోనే శ్రీ వేణుగోపాల స్వామి వారి ఆలయం కూడా ఉంది. ఈ ఆలయాన్ని కూడా దర్శించుకోవచ్చు. తర్వాత అష్టాదశ శక్తిపీఠాలలో 10వ శక్తిపీఠమైన sri puruhuthika అమ్మవారి ఆలయం గురించి తెలుసుకుందాం. ఈ 10వ శక్తిపీఠం రెండు చోట్ల ఉంది. ఒకటి sistikarnala వారి వీధిలో ఉన్న ఈ ఆలయం. ఈ ఆలయం పిఠాపురం పాత బస్టాండ్కి 1.5 కిలోమీటర్ దూరంలో ఉంటుంది. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ ఆలయమే శ్రీ పురుహూతికా దేవి వారి ఆలయం. ఇక్కడే అమ్మవారి పీఠభాగం పడింది. అందుకనే ఈ పిఠాపురాన్ని పూర్వం peetikapuram, పృష్ఠపురం అనేవారు. రాను రాను పిఠాపురంగా మారింది. ఈ గోడ మీద ఉన్న పెయింటింగ్లో అష్టాదశ శక్తిపీఠాలు ఎక్కడెక్కడ ఉన్నాయి, వాటి పేర్ల గురించి ఇక్కడ రాసి పెట్టారు. చూశారు కదా శ్రీ పురుహూతికాదేవి అమ్మవారి ఆలయం. తర్వాత మనం పిఠాపురంలో చూడవలసిన మరొక ఆలయం padhagaya క్షేత్రం శ్రీ kukuteshwara swamy వారి ఆలయం. ఇక్కడ ప్రధాన దైవం అయినటువంటి శివుడు కోడి రూపంలో శ్రీ కుకుటేశ్వర స్వామిగా పూజలు అందుకుంటారు. ఈ ఆలయ ప్రాంగణంలో గయాసురుని యొక్క పాదాలు అలాగే విష్ణుమూర్తి యొక్క పాదాలు ఉన్నాయి. ఈ ఆలయ ప్రాంగణంలో చూడవలసిన ముఖ్యమైన ఆలయాలు గణపతి స్వామి ఆలయం, అలాగే శ్రీపాద శ్రీవల్లభ స్వామి వారి ఆలయం.
ఇప్పుడు మనం చూస్తున్నదే dattatreya స్వామి swayambu గా వెలిసిన ఆలయం. ఈయన యొక్క అవతారమే శ్రీపాద శ్రీవల్లభ స్వామి. ఇంకొంచెం ముందుకు వెళ్తే అయ్యప్ప స్వామి దేవాలయం, ఆదిశంకరాచార్యుల దేవాలయం, అలాగే శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి ఆలయం, శ్రీ కాశీ విశ్వేశ్వర స్వామి వారి ఆలయాలు ఉన్నాయి. అలాగే ఇక్కడ శ్రీ కాశీ అన్నపూర్ణాదేవి ఆలయం, నవగ్రహములు ఉన్నాయి. ఈ ఆలయాలకు వెనుక భాగమున ఇక్కడ అన్నదాన కార్యక్రమం అనేది జరుగుతుంది. ఆఫ్టర్నూన్ 12:30 to 2 వరకు ఇక్కడ అన్నదాన కార్యక్రమం అనేది జరుగుతుంది. సతీదేవి యొక్క పీఠభాగం పడడం వలన ఈ పిఠాపురాన్ని పూర్వం peetikapuram అలాగే పిఠాపురంగా మారింది. అయితే ఇక్కడ ఈ అమ్మవారి ఆలయం శక్తిపీఠం అనేది రెండు చోట్ల ఉందని అంటారు. ఒకటి sistikarnala వారి వీధిలో ఉన్న శక్తిపీఠం, మరియు ఇక్కడ ఈ padhagaya క్షేత్రంలో శ్రీ kukuteshwara swamy వారి ఆలయ ప్రాంగణంలో ఉన్న అమ్మవారి ఆలయం. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ ఆలయం శ్రీ పురుహూతికాదేవి అమ్మవారి ఆలయం. మనం ఈ ఆలయంలో చూడవలసినవన్నీ చూసిన తర్వాత ఇలా బయటకు వస్తే ఇక్కడ కోనేరు కనిపిస్తుంది. ఈ ఆలయాన్ని పితృముక్తి క్షేత్రంగా పిలుస్తారు. ఇక్కడ పిండ ప్రదానం చేయడం వల్ల పితృదేవతలకు మోక్షం లభిస్తుందని భక్తుల యొక్క విశ్వాసం. gayasrudu ఒక గొప్ప విష్ణుభక్తుడు. ఆయన తపశ్శక్తి కలిగిన శక్తివంతమైన రాక్షసుడు. అందుకే అతను తపశ్శక్తి కారణంగా అతని శరీరం పరమ పవిత్రంగా మారింది. అతని శరీరాన్ని తాకిన వారికి నేరుగా మోక్షం అనేది కలగడం ప్రారంభమైంది. దీనితో భూలోకంలో జనాభా తగ్గి లోక సమతుల్యత అనేది దెబ్బతింటుంది. ఇది గమనించిన దేవతలు బ్రహ్మదేవుడు దగ్గరికి వెళ్ళి విష్ణుమూర్తిని ఆశ్రయించారు. సమస్యను పరిష్కరించడానికి బ్రహ్మదేవుడు గయాసురుని ప్రజల శ్రేయస్సు కోసం ఒక గొప్ప యజ్ఞం చేయడానికి తన శరీరాన్ని అర్పించమని కోరాడు. gayasrudu అందుకు అంగీకరించి భూమిపై పడుకున్నాడు. అతని శరీరం చాలా పెద్దగా విస్తరించింది. అతని శరీరం మూడు ప్రధాన భాగాలుగా విభజించి వేరువేరు ప్రదేశాల్లో స్థిరపడింది. ఒకటి శిరోగయ, అతని తలభాగం నేటి బీహార్లోని గయలో ఉంది. అలాగే నాభిగయ, అతని నాభి భాగం ఒరిస్సాలోని జాజుపూర్ సమీపంలో ఉంది. తర్వాతది padhagaya, అతని పాదాలు ఆంధ్రప్రదేశ్లోని పిఠాపురంలో ఉన్నాయి. ఈ విధంగా గయాసురుని యొక్క పాదాలు మన పిఠాపురానికి చేరాయి. అయితే gayasrudu తన అంత్యకాలంలో విష్ణుమూర్తిని ఒక వరం కోరాడు. తన తల, నాభి, పాదాలు ఉన్న ఈ మూడు ప్రదేశాలు పవిత్ర తీర్థక్షేత్రాలుగా వెలగాలని, ఇక్కడ పితృదేవతలకు పిండ ప్రదానం మరియు శ్రాద్ధకర్మలు చేస్తే వారికి మోక్షం కలగాలని కోరుకున్నాడు. విష్ణువు ఆ వరాన్ని ఇచ్చారు. అందువల్లే పిఠాపురం padhagayaగా ప్రసిద్ధి చెందింది మరియు పితృకర్మలకు ఒక ముఖ్యమైన క్షేత్రంగా పరిగణించబడుతుంది. ఇక్కడ పితృదేవతలకు కర్మలు చేస్తే వారికి మోక్షం లభిస్తుందని భక్తుల యొక్క విశ్వాసం. ఇవి పిఠాపురంలో చూడవలసిన ముఖ్యమైన ప్రదేశాలు. మీకు ఈ వీడియో యూజ్ఫుల్ అనిపిస్తే please like, share, comment and subscribe. Thank you.